అదేవిధంగా మనకి ఇక్కడ సహజంగా ఉన్నటువంటి రోడ్లు ట్రైన్లు ఈ విషయంలో కూడా మేము సంబంధిత మంత్రులతో మాట్లాడడం జరిగింది ఇంకా అందరం కూడా కుదురుకోలేదు ఇంకా పేషీలు కూడా మా ఇంకా స్టాఫ్ కూడా రాలేదు నేను ఇతరత్ర కార్యక్రమాలు పర్యాటక రంగంలో నేను పర్యాటక మంత్రిని కనుక సినిమా వరకు వచ్చేటప్పటికి సినిమా మొత్తం కొత్తగా రిలీజ్ అయినటువంటి కలిగి సినిమాకి సంబంధించి ఏం చేయాలనేటువంటిది చేసింది ప్రభుత్వం అదేవిధంగా ఇప్పుడు పర్యాటక విషయానికి వచ్చేటప్పటికీ చాలా అవకాశాలు ఉన్నాయి ఈ అవకాశాలన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం నేను మరి ఇక్కడ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వర్తించాలి అదేవిధంగా రాష్ట్ర మొత్తం పర్యటిస్తే కానీ నాకు పర్యాటక ఏ రకమంది అర్థం కాదు మొన్న ఏదో పక్కనే ఉంటుంది కాబట్టి నాకు రాజమండ్రి పక్కనే ఉంటుంది కాబట్టి కడిగిన సైజ్ వెళ్ళి చూశాను ఒక సర్క్యూట్ తయారు చేయాల్సిన అవసరం ఉంది అది చూస్తున్నాను వైజాగ్ వెళ్తాం తిరుపతి వెళ్తాం తిరుపతి వైజాగ్ మనకు మేజర్ పాయింట్స్ మన పర్యాటకానికి మన రిసార్ట్స్ కూడా చాలా ఉన్నాయి అవన్నీ కూడా డైలాగ్ రిలేటెడ్ కండిషన్స్కి వచ్చినాయి అన్నింటినీ కూడా మళ్ళీ రెనోవేషన్ చేయడానికి వర్క్లు జరుగుతున్నాయి అవి జరిగిన వెంటనే వాటిలో ఆదాయం ఎక్కువ దానికి ఏం చేయాలనేటువంటి దాని మీద కూడా దృష్టి పెడతాను కొంచెం నాకు కూడా ఆ పేషెంట్ తయారైన తర్వాత దీని మీద దృష్టి పెట్టి ముందు టూర్లు అయితే చేస్తాను నాకు నిన్నటి నుంచి మళ్ళీ పాపికొండలో విహారయాత్ర పోటీ స్టార్ట్ అన్నారు నేను అవకాశం ఉంటే వాళ్ళ మధ్యాహ్నం నుంచి బయలుదేరి పుసమకట్టు తిరిగి పెడతాను వెళ్ళి అక్కడ సేఫ్టీ మెదర్స్ ఏ రకంగా ఉన్నాయి గతంలో యాక్సిడెంట్ జరిగే ఇబ్బంది పడింది కాబట్టి సేఫ్టీ మెదర్స్ ఏ రకంగా ఉన్నాయి అదేవిధంగా అక్కడ యాత్రికులు ఆనందంగా వెళ్ళి వస్తున్నారు లేదా వాళ్ళు పొద్దున్నే నైన్ థర్టీకి వెళ్తారు వాళ్ళు సాయంత్రం ఐదున్నరకి తిరిగి వస్తారు వాళ్ళు వచ్చే టైంకి ఏదైనా అవకాశం ఉంటే వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి సదుపాయాలు ఎవరైనా పెంచాలనేటువంటిది మన ప్రాంతంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి విహారయాత్రకి సంబంధించింది కాబట్టి పాక్మంత్రుల దాని విహారయాత్రకు సంబంధించి కూడా వెళ్తారు ఓవరాల్గా కొంచెం బాధ్యతలు ఇక్కడ జిల్లా కేంద్రం అయినటువంటి రాజమండ్రి అదేవిధంగా రాష్ట్రం ఇవన్నీ చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి వీటన్నింటిలో మీ అందరి సహకారం కూడా ఎళ్ళ వెళ్ళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది అంటే మీ ద్వారానే కదా మా విషయాలు ప్రజలకు తెలిసింది అయితే జాగ్రత్తగా తెలియజెప్పమని మేము అంటే కోరుకుంటూ సరికే ఇక కాశీ రేవుకి ఒత్తిడి నిర్మాణం కూడా ఇప్పుడు మనకి ఆర్ఓబీతో కలిసి ప్రపోజల్లో ఉందండి అదే ఇప్పుడు నేను అది కూడా చూశాను ఇప్పుడు మనకి ఇది ట్రాక్ మీద ఆర్ఓబీ ఉన్నారు కదా దాంతో పాటు ఈ ప్రపోజల్ కూడా ఉంది అందులో అంటే వీళ్ళు ఎవరు నడపలేదండి దాని ముందుకి ఇప్పుడు దాన్ని చినకాశీరి వంతున విషయంలో కూడా దాని మీద కూడా స్టడీ చేయాలి కాను నేను ఫిజికల్ విజిట్ కూడా పెట్టుకుంటున్నాను ఆ ప్రాంతానికి చూసి దాన్ని ఏ రకంగా ముందు తీసుకెళ్ళి కన్సర్న్ మినిస్టర్స్ ఎవరు అనేటువంటిది కూడా చూసి ఏది చూసినప్పటికీ కూడా ఆఫ్ ది రికార్డ్ ఏంటంటే డబ్బులు లేవు మొత్తం బూట్ చేసి నొల్లేసుకుని పోయేరాడు అది ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలో ఖర్చు చేసి విచిత్రం ఏంటంటే అండి నేను మీకు చెప్పాల్సిన పాయింట్ జల్ జీవన్ మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ బీజేపీ వాడు చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ పెట్టారు చాలా చోట్ల నీరు అందించారు అందులో భాగమే ఇంకా ప్రోగ్రామ్స్ ఆ జల్ జీవన్ మిషన్కి మనకి ఇచ్చినటువంటి నిధులు మొత్తం డైవర్ట్ చేశారు ఒక్క రూపాయి జల్ జీవన్ మిషన్ ఖర్చు పెట్టలే ఈ రాష్ట్ర గడిచిన రాష్ట్ర ప్రభుత్వం ఆ జల్ జీవన్ మిషన్ సంబంధించిన నిధుల్ని మళ్ళీ ఎలాగా ఏంటో అర్థం కాదు ఇప్పుడు వెళ్ళిపోయింది నిధులు ఎవరిస్తారు మళ్ళీ మనకి ఎవరో ఇవన్నీ కూడా చాలా పెద్ద సవాల్స్ అయిపోయినాయి మనకి ఇవన్నీ వాళ్ళు జలజీవన్ మిషన్ని పాడు చేశారు ఆ డబ్బులు డైవర్ట్ చేశారు వీటికి ప్రపోజల్స్ అయితే పెట్టారు కానీ గొప్పగా ఏ ఒక్కటి ముందుకు తీసుకెళ్లేదు దానికి ఏంటంటే అంటే పొలిటికల్ విల్ లేదు ఆ ప్రభుత్వం రాజకీయ చిత్తశుద్ధి అట్టడం కదా అది లేదు ప్రభుత్వం ప్రాధాన్యతలు వేరు ఏ మినిస్టర్ ఏ ఎమ్మెల్యే వెళ్ళి చెప్పడానికి కూడా అవకాశం లేదు వాళ్ళకి మాకు ఇది కావాలి అడిగితే చాలా వెళ్ళి పక్క వెళ్ళనే పరిస్థితి వచ్చింది అడిగితే ఉద్యోగం పోతే మనం భయం వెళ్ళకే ఇలాంటి పరిస్థితి ఆ రోజు మనం చూసాం ఇవాళ అయితే ఖచ్చితంగా దీని మీద దృష్టి పెడతాం కొంచెం ప్రగతి మీద లేకపోతే అభివృద్ధి మీద విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక అదేవిధంగా ప్రజలకు మంచి చేయాలనేటువంటి ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి ఉన్నారు కనుక మేము కూడా చనువుకి వెళ్ళి చెప్పగలుగుతున్నాం మన క్యాబినెట్ మీటింగ్లు కూడా చాలా డీటెయిల్గా డిస్కస్ చేసాం రాబోయే రోజుల్లో ఇవన్నీ చేస్తామనేటువంటి మాట మంచి అది అదొకటి చాలా ఇబ్బంది ఉందండి మాస్టర్ ప్లాన్ అది పక్కన పెట్టేసారు మనకి తాండేపుల్ కూడా కొవ్వూరికి వాటికి వచ్చేసింది మాస్టర్ ప్లాన్ మన పెద్దవాళ్ళని పక్కన పెట్టేసారు మాస్టర్ ప్లాన్ లేదంట నాకు వాళ్ళు చెప్పారు అది ఇప్పుడు ఆ మాస్టర్ ప్లాన్ ప్లాన్గా మన మాస్టర్ ప్లాన్ ఉంటేనే మీరు తర్వాత ఏ నిర్మాణమైనా చేయగలుగుతారు ఇప్పుడు మాస్టర్ ప్లాన్ లేదనుకోండి ఎంత వదలాలి ఎంత చేయాలి ఎక్కడ ఉంది రోడ్డు అనేది అర్థం ఉంది మాస్టర్ ప్లాన్ పక్కన పెట్టేటప్పుడు నాకు అర్థం కలేదు అడిగితే ఎవరు చెప్తున్నారు నాకు మాస్టర్ ప్లాన్ గురించి ఏమోనంటే ఆ ప్రభుత్వం ఉందన్నదన్నా ఈ మాస్టర్ ప్లాన్ మాత్రం అది కూడా మనం ట్రాక్టర్ తీసుకురావాలంటే నేను అది ఇందాక మిత్రులకు చెప్పారు కొంచెం కమిషనర్ గారితో మాట్లాడతాను కమిషనర్ గారు ఏం చేస్తారు మన మున్సిపల్ మినిస్టర్ గారితో మాట్లాడతామని చెప్పాను నేను మళ్ళీ ఈ పెన్షన్ కార్యక్రమం ఇప్పటి తర్వాత విజయవాడ వెళ్తాను మున్సిపల్ కమిషనర్ గారు మున్సిపల్ మినిస్టర్ గారికి చెప్పి ఖచ్చితంగా మాస్టర్ ప్లాన్ మళ్ళీ ట్రాక్ మీద తీసుకొచ్చి పని కూడా తిరుగుతాం ఇమీడియట్గా దాన్ని